సెంట్రల్ దాకా వెళ్ళాలి. 42 మంది కడుపు మంట, ఇది ఒక్కరికి ఇద్దరిది కాదు.
అనుకూలంగా వచ్చింది సమాధానం చెప్పాలంటే కూడా వాళ్ళు అడుగుతున్న పరిస్థితి. ఏం చెప్తారు?
ఇతను మొత్తానికి రెస్పాన్సిబిలిటీ ఇతను సార్, ఇతను లాయర్, మిగతా అందరూ సంబంధం లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు అటాక్ చేసి మా మీద అటాక్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. పోలీసులతో పాటు వైఎస్ఆర్ కాలనీ, నేను ఇంచిపేట, మల్కాజ్గిరి మనుషులు తీసుకొచ్చి అటాక్ చేపిస్తున్నా చూస్తున్నాడు. బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్. ఇప్పుడు మాకు సుప్రీంకోర్టు నుంచి ఆగండి సార్, ఆగండి సార్, సుప్రీంకోర్టు నుంచి ఆగండి. సుప్రీంకోర్టు నుంచి మాకు ఒక ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ ఇప్పుడు వస్తే, ఆర్డర్ ఇప్పుడు వస్తే దానికి సమాధానం చెప్తే ఎస్కేప్ అయిపోతున్నాడు. ఆయన తప్పు చేయలేదన్నప్పుడు నుంచొని మాట్లాడొచ్చు కదా, నుంచొని మాట్లాడొచ్చు కదా. అంటే ఆయన తప్పు చేశాడు కానీ ఎస్కేప్ అయిపోతున్నాడు కదా, దానికి అర్థం ఏంటి? ఇప్పుడు దీన్ని ఆ మొత్తానికి నష్టపోవాలని ఎవరిస్తారు? ఎవరు బాధ్యతలు? అంటే మీ కష్టపడి ఎన్ని కట్టుంటే వీళ్ళు వచ్చి కూల్చేస్తారా? ఏ రకంగా కూల్చేస్తారు?
చర్చి కాబట్టి కూల్చానని చెప్పాడు. సమాధానం నాకు. అది చర్చి కాబట్టి నేను కూల్చాను అని నాకు సమాధానం చెప్తున్నాడు.
చర్చి, ఒక చర్చిని
సమాధులు కట్టాను, ఇళ్ళని పడేసి మీ అందరూ సమాధులు కట్టాను అన్నాడు ఆ లాయర్. ఇదిగో ఈ లాయరే, ఈ లాయరే, సమాధులు కట్టానన్నాడు.
ఆయన సమాధానం
ఆగండి అంటే
పొద్దున్న
కంటెంప్ట్ అయితే అయిందండి, ఏం చేసుకుంటారు చేసుకోండి మీరు అని చెప్పన్నారు సార్ నాకు అమీనా గారు.
ఇప్పుడు వాళ్ళు తప్పు చేయలేనప్పుడు ఎస్కేప్ ఎందుకండి? నుంచొని మాట్లాడమను. ఏ లాయర్ లేకపోతే మాట్లాడలేరు.
దిగించి 100 మంది పోలీసులతో కూర్చున్నాడు కదండి.
తప్పు చేశారు కాబట్టి లాయర్ మాట్లాడు.
ధైర్యంగా మాట్లాడొచ్చు కదా, ఉన్నదేదో ఫేస్ టు ఫేస్ మాట్లాడొచ్చుగా. పోలీసులు పెట్టుకుని కూర్చుని ఇప్పుడు
ఒక పిటిషన్ వేసాము, మిస్లీనియస్ అప్లికేషన్ వేసాము. 31 డిసెంబర్ వరకు టైం వచ్చింది సార్. మధ్యలో చిన్న మిస్కమ్యూనికేషన్ జరిగి 6 డేస్ డిలే అని చెప్పేసి వేశారు. ఈ లోపు మళ్ళీ మేము డిలే కండోన్ వేసాము, అది యాక్సెప్ట్ చేశారు. ఈవెన్ ఈ రోజు ఈవెన్ హాఫ్ ఆఫ్ the demolition లో ఉన్నప్పుడు మేము చెప్పాము, సార్ ఇలాగ ఆన్లైన్ లో రికార్డింగ్ ఉంది, మీరు దయచేసి ఇప్పటి వరకు ఆల్రెడీ మీరు డెమాలిషన్ చేశారు, మీరు పొజిషన్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు, మీరు ఆగండి సార్, ఒక 1 అవర్ లో మేము ఇస్తామంటే ఒక్కలంటే ఒక్కలాగలేదు సార్, ఒక్కలంటే కుదరదు. ఇదిగోండి సార్,
సుప్రీంకోర్టు
ఇది సుప్రీంకోర్టు ఆర్డర్ sir. Even మా కోర్టు
ఏమొచ్చింది సార్ సుప్రీంకోర్టు ఆర్డర్ ఏమొచ్చింది మీకు?
సార్ మాకు
You can stay here up to 31st December. ఆ లాయర్ గారిని అడిగితే ఏం చేసుకుంటావు చేసుకో, అమ్మాయి మీదకి ఎక్కించండి రా అన్నాడు.
ఎక్కించండి. చర్చి కూడా ఇష్టమైనట్టుగా మాట్లాడాడు ఈ లాయర్ గారు.
కోర్టు
ఈ లాయర్ గారు.
ఫోర్త్ ఆర్డర్ ఏదైతే ఇచ్చారో ఆ ఫోర్త్ ఆర్డర్ 31st వరకు ఎక్స్టెన్షన్ టైం ఇచ్చారు కదా, మళ్ళీ దాన్ని మేము ఇంటర్ఫీర్ అవ్వము, ఆ 31st వరకు ఏదైతే ఉందో అది కంటిన్యూ అవుద్ది అన్నట్టు చెప్పారు. మేము ఈవెన్ మార్నింగ్ అరౌండ్ 11:30 మాది బెంచ్ మీదకి వచ్చినప్పుడు సుప్రీంకోర్టు ఆన్లైన్ మేము ఎందుకంటే ఎంత వర్స్ట్ సిచ్యువేషన్ ఉంది, మేము ఎలాగైనా ఏదో ఒకటి చేసుకోవాలని ఆ ఏదైతే స్క్రీన్ రికార్డ్ చేసుకుని అది కూడా చెప్పడానికి వచ్చినప్పుడు ఈవెన్ ఎవరు మాకు సహకరించలేదు. మొత్తం డెమాలిషన్ ఇంకా అప్పటికి 50% అయింది, రిమైనింగ్ 50% కూడా ఈ ఆర్డర్ పట్టుకుని డెమాలిషన్ చేస్తారు.
అంటే సుప్రీంకోర్టు లెక్క చేయరా? ఈ హైకోర్టు లాయరును కింద కోర్టు లాయరు గిరి గారు అనే ఆయన కింద స్టాఫ్ మొత్తం సుప్రీంకోర్టుని లెక్క చేయరా? అంటే అక్కడ ఆల్రెడీ మీ సబ్మిట్ చేసాం, వెయిట్ చేయాలి కదా, లాయర్ అనే పర్సన్ వెయిట్ చేయాలి కదా, వెయిట్ చేయకుండా ఆయన ఇష్టరాజ్యంగా చేస్తే ఎలాగా? ఇప్పుడు ఆయన గిరి పేరేంటన్నా?
కాదన్నా మీరు పోలీసులకు చెప్పారా? పోలీసులు వాళ్ళకే సపోర్ట్ చేశారా?
కూడా వాళ్ళకే సపోర్ట్ అన్నా, సపోర్ట్. ఏ మీ దగ్గర వచ్చిందిగా?
ఆగు, అరే, నువ్వు ఆగు. కాదు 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 సార్, ఒకసారి ఆర్డర్ చూపించండి.
సరే, ఆయన మాట్లాడమని.
ఇచ్చా, రెండు పట్టుకుని.
ఏంటంటే ఇక్కడ కూల్చిన వాళ్ళ మీద కూడా కంప్లైంట్ లేదు, కానీ అడ్వకేట్ మీద మీ మీద చాలా వాళ్ళ ఆరోపణలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
కాదు సార్, అంటే మీకు కాదు, వాళ్ళు చెప్పేది నిజమా కాదా? ఆర్డర్ కాపీ వస్తుంది సుప్రీంకోర్టు నుంచి.
మాట్లాడారని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి.
స్టే ఆర్డర్ వచ్చిందన్న
ఎవరి మీద ఏ విధమైనటువంటి దూషణ పలుకులు మేము పలకలా. మార్నింగ్ కూడా సుప్రీంకోర్టు ఆర్డర్లో ప్రకారమే మేము ముందుకెళ్ళాం. సుప్రీంకోర్టు ఆర్డర్లో మార్నింగ్ కూడా స్టే లేదు. ఇప్పుడు కూడా అది వచ్చిందని కాపీ ఇప్పుడు ఇచ్చారు. ఇప్పుడు
సార్ ఒక్క నిమిషం.
ఆర్డర్ కాపీ చేతిలో లేని మేము ఏమీ చేయలేము.
లాయర్ గారు వస్తుందని చెప్పారా చెప్పలేదు వాళ్ళు?
చెప్పామండి, మాకు వీడియో ప్రూఫ్ కూడా ఉంది, నేను వీడియో తీశాను.
మొత్తం
స్టే వచ్చిందని చెప్పి అక్కడ కూల్చేవాడు వచ్చి ఎందుకు చర్చి కూల్చేసావు, ఇల్లు కూల్చేసావు అడిగామని చెప్పి కూల్చేస్తావా? కొట్టేసాయి, చంపేసాయి, తొక్కించండి అన్నావు నువ్వు, తొక్కించావన్నావు, చంపేసాయి నా కొడుకులు అన్నావు. ఎవరు చంపేస్తారా మీరు?
మధ్య తరగతుల ప్రాణాలు కదా, ఇయ్యన ప్రాణాలు.
మా సొమ్ము తింటకు పుట్టారా మీరు? న్యాయబద్ధులు, అన్యాయం చేసేవాళ్ళు.
వీళ్ళకంటే ముందే కొనుక్కున్న అగ్రిమెంట్ చేసుకుని
ఒక్క నిమిషం.
సార్ ఒక్క నిమిషం.
సుప్రీంకోర్టులో ఆల్రెడీ డెమాలిషన్ ఆర్డర్
సార్, అంటే ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఖాళీ ఉన్నారు? 2021 కొనుగోలు చేస్తే మీరు ఎందుకు ఇన్ని సంవత్సరాలు కూర్చున్నారు? కొనేటప్పుడే మీకు తెలియదా వాళ్ళు రిజిస్ట్రేషన్, ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ వేరే వాళ్ళు
కొనింది మేమే ముందు కొన్నాం.
ఎవరు కొన్నారు? ఎప్పుడు? ఏ సంవత్సరం?
1981.
81 2021 మీకు తెలియదా? తెలియకుండా ఎలా ఉన్నారు? అన్ని సంవత్సరాలు ఉన్నారా మీరు?
మీరెలా చెప్తారు? మాకు తెలియదు కదా.
మీరు చెప్పే మాటలు నమ్మబుద్ధిగా
మీడియా వాళ్ళకి కావాల్సిన ప్రతి ప్రూఫ్ ఉంది. మార్నింగ్ నుంచి రికార్డ్ చేస్తూనే ఉన్నాం మేము. టైంతో సహా
81లో పెట్టినప్పుడు నువ్వేం చేసావు? నువ్వు పెట్టొచ్చుగా, అక్కడ రిజిస్ట్రేషన్ ఆపొచ్చుగా. ఇప్పుడు ఎందుకు ఆపావు నువ్వు? నువ్వు తినడానికి ఎవరో సొమ్ము తినడానికి మీరు వెనకాలండి ఎదవలందరూ
84 ఉన్నప్పుడు చాలా మంది కొన్నప్పుడు పేపర్ ప్రకటనలు ఇచ్చాము అని చెప్తున్నారు. అవేమి ఎక్కడ కూడా పట్టించుకోలేదు.
సమాధానం చెప్పాల్సిందే. మార్నింగ్ తెగబడ్డావు. ఇప్పుడేం తెలియనట్టున్నాగా. పోలీసులు అన్యాయం చేయడానికి లేదు.
నీ కంగారేంటి? నీ కంగారేంటి? అసలు ఎవరు? నువ్వెవరు స్వామి? నీకేం సంబంధం? ఏమండి, మీరు ఎవరో చూడండి అసలు ముందర.
తొక్కేసేస్తామన్నాడు, తొక్కేస్తానన్నాడు. మరి మేము మిమ్మల్ని తొక్కించేసి తొక్కించేస్తాము, మీరు మరి వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నాడు. మా స్టే ఆర్డర్ తీసుకోలేదు. స్టే వచ్చింది.
ఒకరి తర్వాత ఒకరు మాట.
తీసుకోలేదు.
ఒకరి తర్వాత ఒకరు మాట.
ఎందుకు తీసుకోలేదు మా స్టే ఆర్డరు? మేము ఎప్పుడో 1981 అన్నాడు. 81లో నుంచి మరి ఉన్నప్పుడు ఇక్కడ బోర్డు పెట్టాలి కదా, మీ స్థలాలు మా అమ్మకూడదు కొనకూడదు అని. ఎందుకు పెట్టలేదు? రిజిస్ట్రేషన్ ఎందుకు ఆపలేదు? ఇవాళ ఎందుకు ఆపాలి? ఇవాళ ఎందుకు రావాలి మా దగ్గరికి? మా దగ్గరికి రావాలి. ఇప్పుడు మేమందరం పిల్లలు రోడ్డు మీద పెట్టినాం. సామాన్లు తీసుకోండి, సామాన్లు కూడా తీసుకోండి. ఈ అమ్మాయి తొక్కేస్తానన్నాడు.
జేసీబీతో ఎక్కించండి
ఫేక్ సొసైటీ పెట్టుకొని ఇంతమంది కుటుంబాలు, నా 50 కుటుంబాలు ఎక్కడికి వెళ్ళిపోవాలి మేమందరం?
ఒక లాయర్ చదివినప్పుడు సుప్రీం కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు ఆగాలని ఆ మనిషికి తెలియదా అండి? మేము వెళ్ళి వీడియో రికార్డింగ్ నా దాంట్లో ఉంది. చూపిస్తే నాకు సంబంధం లేదు, నాకు కాపీ
న్యాయం జరగాల్సిందే.
జరుగు తోసేసేయండి అన్నాడు.
చచ్చిపోయినా
పర్లేదు తోసేయండి, చచ్చిపోయినా పర్లేదు తోసేయండి.
ఎవరు చంపేస్తారు? ఇది న్యాయ వ్యవస్థ, ఇది నిజంగా న్యాయం పనిచేస్తుందా? ఒకరి మోసం చేస్తే న్యాయం పనిచేస్తా? అమ్ముడు పోతా న్యాయం, న్యాయాలు అమ్ముడు పోతాడా? ఆడు అమ్ముడు పోయి అలాంటి పేదవాళ్ళ కుటుంబాలు నాశనం చేస్తాడా?
మేము ఇప్పుడు ఇక్కడ బాధపడుతూ కూర్చుంటే వచ్చి మమ్మల్ని రెచ్చగొట్టడానికి చర్చి పడగొట్టేస్తారా అని మర్యాదగా అడిగితే నేను చర్చి కాబట్టి పడగొట్టా, ఏం చేసుకుంటావు చేసుకో అన్నాడు. ఒక ఆడమ్మాయితో మాట్లాడే పద్ధతి అదేనా ఆయన అసలు?
లా చదివాడు, ఇంకేమైనా చదివాడా వాడు?
నేను అక్కడ అంటున్నాడు చర్చి పడేసి.
ఇప్పుడు మీరు వచ్చి ఆయన్ని ఆపి మాకు సమాధానం ఇప్పించకుండా మీరు ఆయన తప్పించేశారేంటి? మీడియా వాళ్ళు మాకు సపోర్ట్ చేయడానికి వచ్చారా? వాళ్ళకి సపోర్ట్ చేయడానికి వచ్చారా? వాళ్ళు పొద్దున్న నుంచి ఉన్నారు. ఏం చేశారు మాకు? అయ్యా న్యాయ వ్యవస్థ, మీరు రక్షకులు, మీరు రక్షక భటులుగా వచ్చారు కదా, మరి మాకు న్యాయం చేయండి అని అడిగాం కదా, ఏమన్నా న్యాయం చేస్తారా? మాకు తెలియదు, వాళ్ళు అడగండి, వాళ్ళు అడగండి అన్నారు. అంటే ఎంతమందిని కొంటారు, ఎంతమంది నాశనం చేస్తారు, ఇలా ఎన్ని కుటుంబాలు ఇప్పుడు మాకు పరిస్థితి ఏంటి?
కట్ట మనిషి అయితే ఎందుకు ఎస్కేప్ అయిపోతారు?
లాయరు ఒక్క క్వశ్చన్ కన్నా సమాధానం చెప్తున్నాడా?
పొద్దునంతా ఉన్నాడు, ఇప్పుడు మీరు రాగానే ఇమీడియట్ గా ఎందుకు వెళ్ళిపోతున్నాడు?
ఎందుకు వెళ్ళిపోవాలి? మాట్లాడతా పొద్దున్న ఎందుకంటే ఎంతమంది లాయర్లు వస్తారు, ఎంతమంది పోలీసులు వస్తారు, ఒక ఇల్లు ఇంతమంది కూర్చొని ఎంతమంది వస్తారు, ఎంతమంది చంపేస్తారు వాళ్ళు?
బ్లేడ్ బ్యాచ్ తీసుకొస్తున్నాడు,
రౌడీలు తీసుకొస్తున్నాడు, గొడ్డలు తీసుకొస్తున్నాడు, సుత్తులు తీసుకొస్తున్నాడు. ఇవన్నీ ఎందుకు తీసుకురావాలి? మరి మాకు న్యాయం జరగాలిగా.
కోర్టు ధిక్కరణ అయితే అయితే అయింది. కోర్టు ధిక్కరణ ఏం చేసుకుంటారు చేసుకోండి.
న్యాయ వ్యవస్థ అంటే కూడా లెక్కలేదా లాయర్కి?
మరి అది అలాగే లాయరా? లాయరా? మరి మాకేంటి ఇప్పుడు న్యాయము? మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి.
చేశారు కదా, సమాధానం చెప్పచ్చు కదా.
ల్యాండ్ మాఫియా సార్ మొత్తం.
లేదంటే మా లాయర్ తీసుకుంటే అంటే నువ్వెందుకు నా పేయడానికా?
ఇంకా ఉన్నారు సార్ వాళ్ళ బ్యాచ్
మొత్తం
దొంగ.
బ్యాచ్.